గురువుగారు నమస్తే, నా పేరు సూర్య, నాదొక సందేశం. మనకు అమ్మవారి అనుగ్రహం కలవాలంటే ఇంట్లో ఏ విధంగా పూజలు చేయాలి?
అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉన్నది, సమస్త దేవతలపైన. ఈ భూమండలం కన్నా మించిన శక్తివంతమైన లోకాలు చాలా ఉన్నాయి. భూమిని పోలిన భూములు కూడా చాలా ఉన్నాయి. అనంతకోటి బ్రహ్మాండాలలో అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్నది కాబట్టే ఇది సువిశాలంగా జనరేట్ అవుతుంది, డెవలప్ అవుతుంది ఇప్పటికీ కూడా. అది జగన్మాత యొక్క కృప. అమ్మ అనుగ్రహం ప్రత్యేకంగా మన పైన ఉండాలని కోరడం కూడా ధర్మం కాదు, ఆల్రెడీ ఉన్నది. మనం ఇంకా ప్రత్యేకమైన దృష్టిలో ఆ తల్లి అనుగ్రహం మనం కోరాలనుకుంటే చక్కగా అమ్మవారి ఫోటో పెట్టుకొని రోజు దీపం పెట్టి 2 అగరవత్తులు వెలిగించి పువ్వో పత్రో నివేదన చేసి జగన్మాతను నమస్కారం చేసుకొని మన పని మనం చేసుకోవాలి. ప్రత్యేకమైన అనుష్ఠాన పద్ధతిలో, ఉపాసన పద్ధతితో, సాధన పద్ధతితో నువ్వు ఏదైనా వరాలు కోవాలనుకుంటే దానికి గురుముఖతంగా నువ్వు ఏదైనా మంత్రం తీసుకొని దాని పద్ధతులతో నువ్వు ఉపాసన చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తుంది, వరాలు ఇస్తుంది. అమ్మవారికి ఇష్టమైన పద్ధతి ఒకటే, స్త్రీ అయినా పురుషుడైనా అమ్మతనముతో ఆడిన వారికి అమ్మ అనుగ్రహం ఇవ్వదు. అమ్మతనాన్ని, మాతృత్వాన్ని గౌరవించే పురుషుడికి తొందరగా వశమవుతుంది. మాతృత్వాన్ని గౌరవ భావంతో నడిపించిన మహిళకు తొందరగా ఆమె ప్రసన్నమవుతుంది, ఆవాహనం అవుతుంది, పలుకుతుంది, మాట్లాడుతుంది. అమ్మతనాన్ని దుర్వినియోగపరుచుకున్న స్త్రీకి ఆమె వశమవ్వదు, అనుగ్రహించదు, ఇంకా అష్ట కష్టాల పాలు చేస్తుంది. పురుషుడైనను మాతృత్వాన్ని దుర్దృష్టితో కనుక చూస్తే ఆయనను అనుగ్రహించక ఇంకా శిక్షల పాలు చేస్తుంది, ఆయనకు చాలా కఠినమైన శిక్షలు విధిస్తుంది. అదొక్కటి మన నియమం పెట్టుకుంటే చాలు. మద్యమాంసాదులు సేవించే కోణం లోపల కొంతమందికి వంశాచారం ఉంటుంది, కులాచారం ఉంటుంది, పెద్దల పద్ధతులు ఉంటాయి. అలా వ్యక్తిగతమైన విషయం అది, మేము చెప్పాల్సిన అవసరం లేదు. సాధుత్వ ధర్మం ప్రకారంగా, సత్య సనాతన ధర్మం ప్రకారంగా, వేదాంత ధర్మం ప్రకారంగా మాంసభక్షణ నిషిద్ధం. అది ఎన్నటికైనా పాపమే. మద్యపాన సేవనం కూడా ఎన్నటికైనా పాపమే. మా ధర్మం ఏంటంటే తినకండి, తాగకండి అని చెప్తాము. తింటారా తాగరా వాళ్ళ వ్యక్తిగతమైన విషయం అది. అమ్మవారికి అవి రెండు కూడా నచ్చవు. మద్యం సేవించిన, మాంసభక్షణ చేసిన, కులధర్మ పత్నిని కాదని అన్య స్త్రీలతో సంగమించినా కూడా అమ్మకు ఇష్టం ఉండదు. నువ్వెన్ని తపస్సులు చేసినా నాశనం కాక తప్పదు, అనుగ్రహం రాదు. ఒక దేవీ భక్తుడిగా, జగదంబ పాదదాసుడిగా, అమ్మగా నేను చెబుతున్నాను. అమ్మ ప్రసన్నం కోరాలంటే ఈ త్రివిధమైన మకారములను వదిలివేయాలి. మద్యము, మాంసము, మగవా సాంగత్యం. నువ్వు ఫోటో లేకున్నా దీపం లోపలికి కూడా అమ్మవారిని ఆవాహన చేసుకొని మాట్లాడవచ్చు ఈ నియమాలు ఉంటే.
ఈ విధంగా అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు ఇంట్లో అయితే.
తాంత్రికంగా అయినా, వైదికంగా అయినా, అవైదికంగానైనా, ఏ పద్ధతిలోనైనా సరే మనకు ఎన్నో మార్గాలు ఉన్నాయి. మన హిందూ ధర్మం లోపల వైదికంగా, అవైదికంగా, తాంత్రికంగా చాలా మార్గాలు ఉన్నాయి. ఏ మార్గంలోనైనా అమ్మ ఇష్టపడేది ఈ మూడింటిని. ఈ క్వాలిటీస్ ఎవరిలో ఉన్నాయో వాళ్ళ యొక్క భృకుటి యందు జగదంబ ప్రత్యక్షంగా కనిపిస్తుంది.
వాళ్ళ జ్ఞాననేత్రంలో.
స్వామి, అంటే మీ దినచర్య అసలు ఎలా ఉంటుందండి? ఉదయం లేచిన దగ్గర నుంచి మీ ఆహార నియమాలు కానీ అసలు ఎలా ఉంటుంది?
మేము పొద్దున్నే 3 గంటలకు లేస్తాం. అది ప్రతి ఒక్క యోగి ధర్మం అది.
3 గంటలకి.
పొద్దు పొడవ కన్నా ముందే నక్షత్రాలు ఉండగానే బ్రహ్మగడియల్లో గంధర్వ వేళలో స్నానం చేసిన వాడే యోగి. అలాగే పడుకొని సూర్య భగవానుడు వచ్చి తనను లేపినవాడు యోగి కాడు, భోగి. సాధు ధర్మంలో అది ప్రథమ నియమం. 3 గంటలకు లేచి 4 గంటల వరకు ఏకాంత ధ్యానం, 4 గంటలకు మళ్ళీ శుచి శుభ్రతలు చేసుకొని అమ్మవారి ఆరాధనలకు వెళ్ళడం, 6 గంటల వరకు అమ్మవారిని అంత సర్వశోభాయమానంగా అలంకరించి అమ్మవారికి సర్వ కైంకర్యాలతో పూజలు అర్చనాదులు చేసి భక్తులకై అమ్మ దర్శనం వదిలిపెట్టడం, అక్కడి నుంచి ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళకు సందేహాలు చెప్పడం, వాళ్ళ కష్టకాలాలు వినడం, వాళ్ళకు వరాలు ఇవ్వడం, ఏదో మాకు తోచిన మంత్రమో తంత్రమో యంత్రమో ఇచ్చి ఇది ఉంచుకోండి బాగుంటారని చెప్పడం, ఇట్లా ఏదైనా ప్రోగ్రామ్స్, మీటింగ్లు, పూజలు ఎవరైనా ఇళ్ళకు పిలిస్తే వెళ్ళడం, వాళ్ళకు ఆశీర్వాదం చేయడం, ఏమన్నా పెద్ద పెద్ద సాధు సంతుల సమ్మేళనాలు అవుతుంటాయి, అటువంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళడం. మొన్ననే దుబాయ్ కూడా వెళ్ళొచ్చాను.
సంతోషం.
అది జగన్మాత కృప. అక్కడ వాళ్ళు నన్ను పిలిపించారు, నేను వెళ్ళాను. అట్లా
ఈ విధంగా ఉంటుంది.
మా ఆహార విహారాదులు ఎలా ఉంటాయంటే ప్రతి యోగికిను ప్రతి సన్యాసికిను 3 ప్రధానమైన నియమాలు ఉంటాయి. ఏకభుక్తం, ఏకవస్త్రధారణం, ఏకశయనగతి. కంచం పొత్తు మంచం పొత్తు ఉండకూడదు మాకు, అంతా ఒకటే.
ఆహారం అంటే ఏం తీసుకుంటారు?
ఏకభుక్తం, సాత్విక ఆహారమే, స్వల్పాహారం, అంత కొంత. ఓ కుంభాలు కుంభాలు తినడం అంటే అది భోగత్వం అవుతుంది.
అంతే. <laughs>
ఈ శరీర ధర్మాన్ని అనుసరించి తినడం కానీ లేకపోతే అది కూడా అవసరం లేదు మాకు. దీనికి ఒక రిజర్వేషన్ ఉంది, ఈ శరీర నిర్మాణానికి ఒక ధర్మం ఉన్నది. మా తల్లిదండ్రులు ఇద్దరు ఈ శరీరాన్ని నాకు ఇచ్చారు, దీన్ని నడిపిస్తున్నది పంచభూతాలు. ఈ శరీరం భూమి యొక్క ఆవరణంలో నడుస్తున్నది కాబట్టి అంత తినాలని ఒక ధర్మం అంతే. ఆకలి కూడా మాకు పెద్ద ఏం ఇబ్బంది లేదు.
పేరు మురళీకృష్ణ. నాకు సందేహం ఏంటంటే, చాలామంది అదే పాపాలు చేస్తే అదే నరకానికి వెళ్తారు, పుణ్యాలు చేస్తే స్వర్గానికి వెళ్తారు అంటారు. నిజంగా ఇది జరుగుతుందా? ఒకళ్ళు జరిగిన ఒక పర్సన్ పాపాలు చేసింది అనుకో, తను ఎన్ని జనరేషన్స్ వరకు అనుభవిస్తారు?
ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లనే పాపం యొక్క తీవ్రత బట్టి పీరియడ్ టైం పెరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ పాపం చేసినోడు నరకానికి, పుణ్యం చేసినోళ్ళు స్వర్గానికి వెళ్తుంటారా లేదా అన్న కన్ఫ్యూజన్ అవసరం లేదు. It's a clear. భూమి ఆవిర్భావం చెంది మానవునికి విజ్ఞానం వికసితమైనప్పటి నుండి, శాస్త్ర సిద్ధాంత లిఖితమైనప్పటి నుంచి చెబుతూనే వచ్చారు, తప్పు చేయకండి అప్ప, శిక్షల పాలవుతారు, నరకం కోతారని. ఇప్పుడు మీకు అది క్లారిటీగా క్లియర్గా అర్థం కావాలంటే, మంచిగా ర్యాంకు తెచ్చుకొని మంచిగా మార్క్స్ వచ్చిన వానికి ఒక మంచి మెడికల్, ఒక మంచి కాలేజీ లోపల సీట్ ఇస్తారు.
ఆ కొరతో చిన్న చిన్నగా మార్కులు వచ్చినోనికి ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు?
తక్కువ వస్తాయి కాబట్టి, మార్కులు తక్కువ వచ్చాయి కాబట్టి.
అది జీవధర్మ సిద్ధాంతాన్ని అనుసరించి నువ్వు జీవించలేదు కాబట్టి నీ ధర్మ నిడివిని అనుసరించి నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడనే వెళ్ళాలి. జీవధర్మ సిద్ధాంతాన్ని అనుసరించి బ్రతికి ఉత్తమ స్థితిలో నువ్వు నడిచావు కాన నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలి. అది ఈ టైం సిస్టమ్ డిసైడ్ చేస్తుంది. కాలధర్మ సిద్ధాంతం. ఈ కాలానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక రూల్ ఆఫ్, ఆ రూల్ మెయింటెనెన్స్ చేస్తుంది దీని అంతని కూడా. సో ఇక్కడ ఏంటంటే ప్రతి జీవుడు కూడా ధర్మానికి తల వంచి ధర్మానికి అనుగుణంగా బ్రతకగలిగితే నరకం అనేది భూలోకానికి పరిచయం అవ్వదు, ఇక్కడ అది మనకు రాదు కూడా. నడవలేదు కాబట్టి నరకం మనకు పరిచయం అయింది. ఇప్పుడు ఉదాహరణకి ఏ హత్యలు, ఏ నేరాలు, ఏ దొంగతనాలు చేయకుంటే జైలుతో ఆయనకే సంబంధం లేదు. ఒక వ్యక్తి జైలుకి వెళ్ళాడు అంటే తప్పు చేయడం వల్లనే వెళ్ళాడు కదా. తప్పు చేయకపోతే జైలుకి ఆయనకు సంబంధమే లేదు కదా. చక్కగా ఇంట్లోనే జీవించవచ్చు, భార్య పిల్లలతో ఆరోగ్యంగా మంచిగా. అలాగే జీవుడు తప్పు చేశాడనే నరకానికి వెళ్తున్నాడు, చేయకపోతే పోడు కదా. ఒకవేళ తనకి ఈ శరీరం ఉన్నంత వరకు శరీరం మీద భయంకరమైన పాపాలు చేశాడు అనుకోండి, 7 జన్మల వరకు ఎంటాడుతుంది ఆ పాపం, వదిలిపెట్టదు. ఎన్ని పూజలు చేసినా వదిలిపెట్టదు.
చాలామంది అంటూ ఉంటారు అదే ఈ జన్మలు చేసిన ఇదే జన్మలో తాకితే పాపాలు ఉంటారు, అది నిజమంటారా?
100%. ఆ పాపం యొక్క ఉన్నతిని, ఆ స్థితిని బట్టి అవి తగులుతూ ఉంటాయి. అన్ని పాపాలు ఇదే జన్మలో అనుభవించాలని లేదు, అన్ని పాపాలు వేరే జన్మలో కూడా జనరేట్ అవుతాయని లేదు. అది పాపం యొక్క తీవ్రత, ఆ స్థితిని బట్టి. చూడండి, గోహత్య, బ్రాహ్మణ హత్య, సాధు హత్య మహాపాపం, ఎన్ని జన్మలకైనా అవి తీరవు. అట్ the same గోనింద, బ్రాహ్మణ నింద, సాధు నింద, కన్న తల్లి నింద, తోబుట్టు అయిన చెల్లెలి నింద, ఈ 5 మందిని నిందించడం, తూలనాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం, దురుసుగా ప్రవర్తించడం, వాళ్ళను కొట్టినా తిట్టినా ఏ వంకగా వాళ్ళతో అసభ్యకరంగా ప్రవర్తించినా అది ఈ జన్మలోనే తగులుతుంది. ఇవి ప్రమాణాలు. దైవనింద చేసిన, శివభక్తులను విష్ణు భక్తులను అవమానించినా కూడా వాళ్ళ పాటికి వాళ్ళు భక్తులు అయింటారండి. మీకేం పని వాళ్ళని నిందించడం, వాళ్ళని హేయంగా మాట్లాడడం, నింద చేయడం, అవి ఈ జన్మలోనే అనుభవించాలి. మరికొన్ని పాపాలు ఎలా ఉంటాయంటే ఈ జన్మకు ఈ స్థితికి ఆవరణం కాక ఉత్తర జన్మకు అవి బాగా నిలబడి ఉంటాయి, నోరు తెరుచుకొని నిలబడి ఉంటాయి, పట్టుకోవడానికి రెడీగా ఉంటాయి. ఉత్తర జన్మ అంటే now you are the bachelor. పెళ్ళయిందా? ఓకే, సారీ, పెళ్ళి కాలేదు, తెలుసో తెలియక అన్నాను. ఓకే, ఈ జన్మతో ఈ బాడీ ఆఫ్ స్ట్రక్చర్ తోటి నువ్వు ఏదైనా పాపం చేసావు అనుకోండి, ఆ ఆరా అంతా నీ పైన ఉంటుంది, ఆ జీవకళ. ఈ కళతో నువ్వు పిల్లల్ని కన్నావు అనుకోండి, నీ యొక్క శేషము నీ భార్య గర్భమునందు ప్రవేశించి బయటకు వస్తా చూసావా, అది అక్కడి నుంచి కూడా ఆ పాప అంకురం వస్తూ ఉంటుందన్నమాట.
100%. ఇంతో అంతో నువ్వు చేసింది డిపాజిట్ అవుతుంది నీ పిల్లలకు, బ్యాంక్ బ్యాలెన్స్ డిపాజిట్ అయినట్టు. అందుకేనండి మన సనాతన ధర్మంలో క్లియర్ కట్ ఒకటే ఉన్నది, ఎక్కడ పుష్కరాలు వచ్చినాయంటే వెళ్ళి స్నానం చేయండి, ఏ నదికి పుష్కరాలు వచ్చినాయంటే వెళ్ళి స్నానం చేయండి, ఎక్కడ ఒక మహాయాగం జరుగుతుందంటే వెళ్ళి దర్శనం చేసుకోండి, ఎక్కడ సమీపంలో పుణ్యక్షేత్రం ఉందంటే వెళ్ళి దర్శనం చేసుకోండి, ఒక పుణ్యతీర్థంబు ప్రవహిస్తున్నది అంటే వెళ్ళి స్నానం చేయండి. ఇవన్నీ కూడా జన్మ ఉత్థాన పదమునకు సోపాన మార్గాలు. ఋషులు ఎంత కష్టపడి ఎంత దర్శనాలు తీసుకొని మన కోసం పెట్టారో, అన్నీ చేసి పెట్టారు. కానీ అనుభవించనీకే మనకు చేతనవట్ల. మళ్ళీ పాపాలు, దోషాలు, కర్మలు అన్నీ ఉన్నాయి మనకు.
అంటే అవి సందర్శనం చేత మనం చేసినటువంటి పాపాలు పోతాయండి?
100%. ఇప్పుడు ఒక వస్తువును రోడ్డు మీద పాడేస్తే దుమ్ము ధూళి ఆవరిస్తుంది, దాన్ని కిచెన్లోకి తెచ్చి కడిగితే పోదంటారా? పోతుంది కదా. ప్రాణం లేని వస్తువే శుద్ధి అయ్యేటప్పుడు ఇన్ని జీవకళలతో నిర్మాణమైన ఈ దేహము, అందున్న భగవంతుడు, అతని కేంద్రకంగా నడిచే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఇంతటి కుండలిని ప్రాయోపవేశము ఎలా శుద్ధి కాదు చెప్పండి? అవుతుందా కదా?
<chuckles>
100%. మనం చేసుకోవట్లా, అనుభవించడంలా. ఎన్ని ఇచ్చారు మనకు వేద విజ్ఞానం లోపల భారతీయ ఋషులు. అబ్బా, ఈ ఈ ఈ సృష్టి అంతా ఇట్లే అంతమై మళ్ళా పునరుత్థానమైనా కూడా ఇంతటి అద్భుతాలు జరుగుతాయో జరగవో.
స్వామి, చాలా అంటే ఒక్కొక్కసారి ఆ దేవి దేవతల అనుగ్రహం అనేది ఎన్నో రకాలుగా అనుకుంటుంది. మీకు కలిగినటువంటి నిదర్శనాలు మాకేమైనా కొన్ని వివరిస్తారా? ఏ విధంగా అమ్మవారు మీతో పలికారు?
యోగి యొక్క తన దర్శనాలను, తన యొక్క అనుభవాలను మీరు ఇంతవరకు వేరే గురువుల యొక్క అనుభవాలు విని ఉంటారు. అట్ the సేమ్ అలాగే నన్ను అడుగుతున్నారు.
విన్నానండి.
ఇవి గుప్త రహస్యాలు. అంటే ఇట్లా కెమెరాల ముందు చెప్పడం అంత సమంజసం కాదు.
హ్మ్.
ఇలా చెప్పడం అనే కోణం ఎలా ఉంటుందంటే అనేక మంది దీన్ని చూస్తారు.
హ్మ్.
వాళ్ళు ఏ అవస్థ నుండి చూస్తారో, కొంతమంది టాయిలెట్లో ఉండి కూడా యూట్యూబ్ చూసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎటు ఏం చూడాలో కూడా తెలియదు కదా. అయ్యో స్వామీజీ ఏదో చెప్తున్నాడే క్లిక్ చేసి అక్కడ వింటుండే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
కొందరు పడక గదిలో వినేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆయన ఏ స్థితిలో ఉన్నాడో ఆయనకు సంబంధం లేదు, ఏదో బోర్ కొట్టియో పని లేకనో వింటూ ఉంటాడు.
హ్మ్.
మీరు అడిగిన ప్రశ్న ఇది అనితర సాధ్యమైనటువంటి యోగ మర్మం. ఇది చాలా మార్మికమైనది.
హ్మ్.
అమ్మవారు నాకు ఇచ్చినటువంటి దర్శనం అనుకోండి, నాకు వచ్చిన అనుభవాలు అనుకోండి.
హ్మ్.
ఇలా కాకుండా దాన్ని తెలుసుకోవాలనే ఉత్సుక ఎవరికైనా ఉంటే ఒక పద్ధతిగా అట్లా అడిగితే చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకేముంటుందామంటే మా సాధు ధర్మం లోపల తన అనుభవాలను యోగ్యుడైన శిష్యుడికే ధారపోయాలని ఉన్నది.
హ్మ్.
తన యొక్క అనుష్ఠాన సంబంధితమైనటువంటి వ్యక్తికి కానీ, తన యొక్క మత పరంపరకు సంబంధించిన వ్యక్తి కానీ, తన యొక్క పీఠ పరంపరకు సంబంధించిన వ్యక్తి కానీ, తన చేత శిష్యరికం పొందిన వాడికి కానీ ధారపోయాలి తన అనుభవాలు.
హ్మ్. హ్మ్.
అయోగ్యంగా దేన్ని గనక ఇస్తే ఆ పాపం మాకు తగులుతుందని మా నియమం, ఏమనుకోకండి.
అయ్యో పర్వాలేదండి, నొప్పిస్తే క్షమించండి.
అమ్మవారు జగన్మాత నా యందు ప్రత్యక్షమైనదా కాదా అని మీకు అనుమానం మొత్తం సంపూర్ణం కావాలనుకుంటే, నివృత్తి కావాలనుకుంటే, అంబాత్రయ క్షేత్రం అనే పేరు ఈ జగతిలో ఎక్కడ లేదు. అంబాత్రయ క్షేత్రం అనేది శాస్త్రీయమైనదా అశాస్త్రీయమైనదా మీరు సిద్ధాంతులను అడగండి, ఎవరినన్నా సాంఖ్యశాస్త్ర నిపుణులను అడగండి, జ్యోతిషులను అడగండి. వేద విజ్ఞానం తెలిసిన వాళ్ళు అంబాత్రయ క్షేత్రం మీద ఎంత గొప్ప నిర్వచనం ఇస్తారో. ఆ పేరుని ఏ గ్రంథంలో కానీ ఏ గ్రాంధికంలో కానీ మేము చూడలేదు. ఆ జగన్మాతను అడిగితే ఈ రోజు అడిగాం, మరుసటి రోజు అమ్మ ముందు ఆ పేరు వచ్చింది. ఆ పేరు లిఖితం చేసి ప్రాణప్రతిష్ఠ చేసి పట్టాభిషేకం చేశాం.
అంతే.
ఆ క్షేత్రంలో పేరు కానీ, అక్కడ స్థాపితమైన అమ్మవార్లు కానీ, అక్కడ ఒక రుద్రశూలం ఉంటుందమ్మా, చాలా అద్భుతం అది. ఆ రుద్రశూలం కానీ, 7 జీవనదుల జలాలతో ప్రాణప్రతిష్ఠ చేయబడ్డ కోనేరు, కూర్మాకారపు కోనేరు. మన పీఠంలో గోమాత కళ్యాణం చేస్తాం ప్రతి సంవత్సరం, అదొక అద్భుతం. అంబాత్రయ క్షేత్రంలో ప్రతిదీ అద్భుతమే. అక్కడ ముగ్గురు అమ్మలు 3 కలర్లతో ఉంటారు, బ్లాక్, ఎల్లో, రెడ్. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ ముగ్గురు అమ్మల్లాగానే అక్కడ ఒక కుక్క ప్రసవించిన 3 కలర్లతో పుడతాయి, ఒక గోవు ప్రసవించిన 3 కలర్లతో పుడతాయి, ఒక పిల్లి ప్రసవించిన 3 కలర్లతో పుడతాయి.
ఆశ్చర్యం.
జగన్మాత నేను ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నానని ఆ జీవరాశుల మీద ఆవరణమై చూపిస్తూ ఉన్నది. అది మాకు ప్రత్యక్షమైనటువంటి దర్శనం.
చాలా సంతోషం. మీరు ఈ మాట చెప్తున్న కొద్దీ ఇంకా చూడాలి, ఒకసారి రావాలి సత్రానికి అని అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా వస్తాము, వచ్చి ప్రేక్షకులు కూడా తెలియచేయాలి, చాలా మందికి తెలియాలి కూడా. చాలా సంతోషం. మిమ్మల్ని నొప్పిస్తే క్షమించండి ఆ ప్రశ్న అడిగి.
అయ్యో అట్లేం లేదమ్మా, చెప్పొచ్చు. అమ్మ ఆత్మదర్శనం ఎలా కలిగిందంటే, ఒక సంవత్సరం పాటు నేను నిరాహార యోగంలో ఉన్నాను.
ఆహా!
అది ఎలా ఉన్నానో ఇప్పుడు ఊహించుకుంటే దడబుడుతుంది.
సంవత్సరం.
సంవత్సరం దడబుట్టేస్తుంది ఇప్పుడు ఊహించుకుంటే.
అమ్మో! హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు కొన్ని నీళ్ళు ఇచ్చారు, తాగాను.
హ్మ్.
అంతకుముందు ఒక కప్పు టీ తాగాను.
ఆ!
అప్పుడు ఎలా ఉన్నాను అంటే అదొక విధమైనటువంటి కసిలేండి.
<chuckles> హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి మీద వ్యామోహితుడై ఒక అమ్మాయి పిచ్చిలో ఉన్నవాడు ఏమి ఇచ్చినా పట్టించుకోడు.
హ్మ్.
సైకలాజికల్గా ఆయన అమ్మాయి మీద డిపెండ్ అయి ఉంటాడు కాబట్టి ప్రేమ ఏమిచ్చినా పట్టించుకోడు, ఎవరు ఏం మాట్లాడినా పట్టించుకోడు, తినడు, తాగడు, అలా ఏకాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక అమ్మాయి మీద సమ్మోహితుడైనట్లే నేను అమ్మవారి మీద సమ్మోహితుడనయ్యాను.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆ తల్లి మీద టోటల్ నా బాడీ, నా ఎనర్జీ, నా యొక్క థింకింగ్ అంతా కూడా ఆమె మీద విడిచిపెట్టాను కాబట్టి ఆ మత్తులో ఉండగలిగానేమో అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ఉంటాను, పెద్ద విషయం కాదు.
హ్మ్.
వ్యావహారికంగా ఉన్నాను కాబట్టి ఇప్పుడున్న ధర్మాన్ని అనుసరించి ఏదో అంత తీసుకుంటాను.
ఉండాల్సుంటుంది.
అలా ఉన్నప్పుడు సరిగ్గా సంవత్సరానికి 365 రోజుల తర్వాత ఏ ముహూర్తానికైతే ధ్యానంలో ఉన్నానో సరిగ్గా అదే ముహూర్తానికి ఒక అద్భుతమైన తేజస్సు నేను చూశాను.
హ్మ్. అదృష్టవంతులు.
హ్మ్.
ఆ తేజస్సుతో నేను సంభాషించిన సంభాషణలు లోక కళ్యాణ కారకములు.
హ్మ్.
నేనేం చేయాలో నాకు అవగతమైనది, నేను ఎలా ఉండాలో నాకు అవగతమైనది.
హ్మ్. హ్మ్.
ఆ వాక్కును అనుసరించి ఇప్పటి వరకు ఉన్నాను. నన్ను చాలామంది అడుగుతారు, నువ్వు చీర కట్టుకున్నావని.
హ్మ్.
ఇది చీర కాదు, ఏకవస్త్రం, కుట్టని బట్ట, మడిపంచెనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మాత యొక్క దీక్ష నియమావళిని అనుసరించి కుంకుమ కలర్ పంచె కట్టాలి కాబట్టి అరుణకాంతి, అరుణవర్ణం, ఎర్రవర్ణం.
హ్మ్. హ్మ్.
నా అలంకారము, నా శిఖాబంధనము అంతా కూడా అమ్మ యొక్క ప్రసాదితం, అమ్మ యొక్క వాణి.
హ్మ్. అమ్మ చెప్పినట్టుగానే మీరున్నారు. హ్మ్.
అమ్మ చెప్పకపోయినా నాకు అనుభవాలు వచ్చినాయంటే కూడా భగవత్ ప్రసాదితమే కదా.
అలాగే ఉన్నారు. అవును.
ఒక వ్యక్తికి ఒక ఆలోచన వచ్చిందంటే జ్ఞానం ఎందే ఉత్పన్నం అవ్వాలి.
హ్మ్.
దీనికి కేంద్రకం మహాసరస్వతి. ఆమె అనుగ్రహం ఉంటే తప్ప ఇది పనిచేయదు.
హ్మ్.
మెంటల్గా మనం డిస్టర్బ్ అవుతున్నామంటే ఆ సరస్వతి యొక్క అనుగ్రహం తగ్గినట్టు లెక్క.
హ్మ్.
సైకలాజికల్గా ఆయన పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నాడు అంటే తప్పకుండా సరస్వతి శక్తిపాతం చేసి ఆయన మంచిగా అవుతాడు.
హ్మ్.
శక్తిగా లేడు, దృఢంగా లేడు, అంగవైకల్యంతో ఉన్నాడంటే మహాకాళి శక్తిపాతం చేయాలి.
హ్మ్.
ధన సంపత్తులతో ఆయన కొంచెం ఇబ్బంది పడుతున్నాడంటే లక్ష్మీ శక్తిపాతం చేయాలి.
హ్మ్.
ఈ మూడు సమృద్ధిగా మనకు అంబాత్రయ క్షేత్రంలో దొరుకుతాయి.
హ్మ్.